ప్రభోదయం అనుదిన వాక్య ధ్యానమునకు స్వాగతం. మన ప్రభును ప్రియ రక్షకుడైన యేసుక్రీస్తు వారి అతి శ్రేష్టమైన నామములో ఆంధ్ర ఇవాంజెలికల్ లూథరన్ సంఘం అబుదాబి పక్షమున ఉదయకాల శుభములు మీకు కలుగునగాక. సామెతల గ్రంథము పదవ అధ్యాయం ఇరవై ఏడవ వచన భాగము. యెహోవాయందు భయభక్తులు కలిగియుండుట దీర్ఘాయువునకు కారణము, భక్తిహీనుల ఆయుష్ తక్కువైపోవును. క్రీస్తునందు ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని గూర్చిన భయము నానాటికి తగ్గిపోవచ్చున్నది. అయితే మనుషులను గూర్చిన భయము అధికమగుచున్నది. దేవుని దీర్ఘశాంతమును బట్టి వెనువెంట కీడునకు శిక్ష విధించుట లేదని తలంచుట సహజము. మన ప్రభువు ప్రేమ కనికరము గలవాడు, తప్పిదములు చేసినను క్షమాపణను అడిగి పొందుకొనవచ్చునని తలంచుట పొరపాటు. దేవుని వలన జ్ఞానమును పొందుకునిన సొలొమోను ఆయన యందు భయభక్తులు కలిగిండుటను గూర్చి చాలా విషయాలు వ్రాసి ఉన్నాడు. యెహోవా యందు భయభక్తులు కలిగియుండుట తెలివికి మూలము, మూర్ఖులు జ్ఞానమును ఉపదేశమును తిరస్కరించుదురు అని అంటాడు. యెహోవా యందు భయభక్తులు కలిగియుండుట బహుధైర్యము పుట్టించును, అట్టివారి పిల్లలకు ఆశ్రయస్థానము కలదు అని అంటాడు. యెహోవా యందు భయభక్తులు కలిగియుండుట జీవపు ఊట, అది మరణపాశములలో నుండి విడిపించును అంటాడు. గనుక ఆయన యందు భయభక్తులు కలిగిండుట వలన ధైర్యము, ఆశ్రయస్థానము, జీవపు ఊట, మరణము యొక్క భయము కట్ల నుండి విడిపించును. నేటి తరము దేవుణ్ణి గూర్చిన భయము లేని వారై జీవించుట బాధాకరము. దేవుడు ఉన్నాడు, వెదకు వారికి ప్రతిఫలమిచ్చుచున్నాడు. రాజగు అహాబు తన భార్యగు యెజెబెలు రాని మాట విని యెహోవా దృష్టికి కీడు చేయ తన్ను తాను అమ్ముకునెను.
రాజభవనమును ఆనుకునియుండిన ద్రాక్ష తోట నాబోతునకు చెందినది. దానిని నాకు కూరతోటకు ఇమ్మని అహాబు అడిగినప్పుడు నాబోతు నిరాకరించినందున రాణియగు యెజెబెలు రాజు పేరున తాకీదు రాయించి నాబోతును చంపించెను. తక్షణము దేవుడు తీర్పును ప్రకటించెను. అహాబు తన వస్త్రములను చింపుకుని గోనెపట్ట పట్టుకుని ఉపవాసముండి గోనెపట్ట మీద పరుండి వ్యకులపడెను. అప్పుడు దేవుడు అహాబు నాకు భయపడి వినయముగా ప్రవర్తించుట చేత ఆ అపాయమును అతని కాలములో సంభవింపకుండా అతని కుమారుల యొక్క కాలమునందును అతని కుటుంబీకుల మీదకి నేను దాన్ని రప్పించేదను అంటూ సెలవిచ్చి ఉన్నాడు. ఇట్టి మాటలు వింటున్న నేన మనందరి జీవితాలలో ఆయన యందు మనము భయభక్తులు కలిగి ఆయన త్రోవలలో నడుచుట చేత మనము అన్ని విషయాలలో ఆశీర్వదించబడతాం. అట్టి ధన్యకరమైన స్థితి మనము పొందగలుగుటకు పరిశుద్ధాత్మ దేవుడు మనకి సహాయం చేయనుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడవైన మా దేవ, నీకు వందనములు, స్తోత్రాలు. నీ యందు భయభక్తులు కలిగిండుట వలన మా జీవితాలలో ఎలాంటి మేలులు, ఎలాంటి కార్యములు, ఎలాంటి ఆశీర్వాదాలు అనుగ్రహించబోతూ ఉన్నావో నీ లేఖనముల ద్వారా బయలుపరుచుచున్నందులకే నీకు స్తోత్రాలు. గనుక నీ యందు భయభక్తులు నిలుపునట్లు మీ ఆత్మతో నింపండి. మాకు ప్రసాదించబడిన ఈ దినమందు మేము చేసే పనులలో, బాధ్యతలలో, ఉద్యోగములలో, సమస్త విషయాలలో తోడుగా ఉండండి. ఆయురారోగ్య ప్రాప్తిని దయచేయండి. ఎవరి జీవితాన ఈ దినము విశేష దినము గావించబడిన అట్టి వారిని ఈ మాటలు వింటున్న బిడ్డలను దీవించుమని యేసునామం పేరిట అడిగి వేడుకుంటూ ఉన్న తండ్రి, ఆమేన్. త్రియేక దేవుని దీవెన తోడయుండి ఆశీర్వదించునుగాక. ఆమేన్.